హలో ఫ్రెండ్స్, నేను Rajiv erram. Janasena party 100% strike రేట్తో పాటు ఒక కొత్త రికార్డును కూడా నమోదు చేసుకుంది. janasena పోటీ చేసిన 21 స్థానాల్లో, అసెంబ్లీ 21 స్థానాల్లో గెలవడంతో పాటు 2 ఎంపీ స్థానాలు పోటీ చేస్తే అందులోనూ గెలిచింది. అందరికీ తెలిసిందే ఇది. ఇలా కాకుండా మరో కొత్త రికార్డును కూడా janasena పార్టీ అభ్యర్థి నమోదు చేసుకున్నాడు. ఆంధ్రప్రదేశ్ మొత్తంగా 175 నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ 175 స్థానాల్లో గెలిచిన వారిలో ముఖ్యంగా పురుషుల విభాగంలో ఎవరికి అత్యధిక ఓటింగ్ షేర్ వచ్చింది, అలాగే మహిళల విభాగాల్లో ఎవరికి అత్యధికంగా ఓట్ షేర్ సంపాదించుకున్నారు అనే దానిపైన అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ ఒక నివేదికనిచ్చింది ADR అనే సంస్థ. janasena పార్టీ అభ్యర్థి విశాఖపట్నం సౌత్ నుంచి పోటీ చేసిన వంశీకృష్ణ శ్రీనివాస్కు అత్యధికంగా ఓట్ షేర్ వచ్చింది. 175 స్థానాల్లో ముఖ్యంగా పురుషుల విభాగాల్లో janasena పార్టీ అభ్యర్థి వంశీకృష్ణ శ్రీనివాస్కు అత్యధికంగా ఓట్ షేర్ వచ్చింది. అలాగే మహిళల్లో అత్యధికంగా ఓట్ షేర్ ఎవరికి వచ్చింది? పురుషుల విభాగాల్లో అత్యధికంగా వచ్చింది మాత్రం janasena అభ్యర్థి వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్కే. ఇక మిగతా స్థానాల్లో ఎవరెవరు ఉన్నారనేది ఒకసారి చూద్దాం. విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గం janasena అభ్యర్థిగా పోటీ చేసిన వంశీకృష్ణ శ్రీనివాస్కు 70.24%. అలాగే పాలకొల్లు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి గెలిచిన నిమ్మల రామానాయుడుకు 69.30%. నెల్లూరు సిటీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన పొంగూరు నారాయణకు 68.99%. గాజువాక తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పల్లా శ్రీనివాసరావుకు 67.30%. అలాగే మహిళల్లో చూస్తే విజయనగరం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అదితి విజయలక్ష్మి గజపతిరాజుకు 64.21%, గుంటూరు పశ్చిమ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గల్లా మాధవికి 61.58%, కొవ్వూరు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి 60.68%, అలాగే పలాస తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గౌతు శిరీషకు 60.44%. ఇది ADR సంస్థ ఇచ్చినటువంటి రిపోర్టు. ఇలా janasena పార్టీ ఇటు 100% స్ట్రైక్ రేట్తో పాటు ఇలా అత్యధిక ఓట్ షేర్ కూడా సాధించడం, ముఖ్యంగా చూస్తే విశాఖపట్నంలో చూస్తే జనసేనకు పెద్ద ఎత్తున ఓట్ షేర్ ఉంది. విశాఖపట్నం చూస్తే అప్పుడు ప్రజారాజ్యం పార్టీ టైంలో కూడా చిరంజీవి గారికి పెద్ద ఎత్తున అండగా నిలబడ్డారు. చాలా సీట్లు గెలుచుకుంది అప్పుడు. ఈ 2024 ఎన్నికల పరంగా చూసినా కూడా ఇటు పెందుర్తి, విశాఖ సౌత్, అలాగే యలమంచలి, అలాగే అనకాపల్లి, ఇలా janasena పార్టీకి ఒక కంచు కోటగా తయారైంది విశాఖ అని చెప్పుకోవాలి.